రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ వరి పొలాలు అనేటి సమయంలో వచ్చేసి మొత్తం కూడా ఎక్కువగా ఈ పిలక దశలో ఉన్నాయి. అయితే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన రాష్ట్రాల్లో గత వారం నుండి 10 రోజులుగా ఈ మబ్బులతో కూడిన వర్షాలు అనేటివి చాలా ఎక్కువగా కురుస్తున్నాయి. అయితే మబ్బులతో కూడిన వర్షాలు అనేటివి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ వరి సాగులలో వచ్చేసి ఆకుమచ్చ తెగుళ్ళు, దోమ సమస్యలు, కాండంతొలుచు పురుగు సమస్యలు, ఆకు చుట్టూ పురుగుల సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈ వీడియోలో వచ్చేసి వరి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలతో పాటు ఈ వరి నాట్లు వేసిన మనం ఎన్ని రోజులకు మనము మొదటి స్ప్రే అనేది మనం చేసుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోడి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. మనం కనుక మనము టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే వరి నాట్లు వేసిన 25 నుండి 50 రోజుల మధ్యలో మనం ఖచ్చితంగా ఈ మొదటి స్ప్రే అనేది మనం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మబ్బులతో కూడిన వర్షాలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు ముఖ్యంగా ఆకుమచ్చ తెగుళ్ళు, ఈ దోమ సమస్యలు, ఈ కాండంతొలుచు పురుగుల సమస్యలు అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. మనము వచ్చేసి వరి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యల కంటే ఈ దశలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలకు వచ్చేసి మాంకోజెబు 63% మరియు కార్బండిజం 12% అండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 500 గ్రాముల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మనకు రకరకాల బ్రాండ్స్ నేమ్స్తో ఇది మనకు దొరుకుతూ ఉంటుంది. దీన్ని మనము స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఆకుమచ్చ మరియు అలాగే గోధుమ రంగు మచ్చ తెగుళ్లను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. దీంతో పాటే వచ్చేసి థైమేథోయాక్సిమం 25% అండి. ఇది కూడా వచ్చేసి మనకు మార్కెట్లో రకరకాల బ్రాండ్స్ నేమ్స్తో ఇది మనకు దొరుకుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 100 గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని మనము స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ వరి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ దోమలను మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. ఈ రెండింటితో పాటే వచ్చేసి కెల్డన్ అండి. ఇందులో వచ్చేసి కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ 50% అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 400 గ్రాముల చొప్పున మనం తీసుకోవలసి ఉంటుంది. ఇది వచ్చేసి వరి సాగులలో వస్తున్నటువంటి కాండంతొలుచు పురుగు మరియు ఈ ఆకు చుట్టు పురుగుని ఇది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. ఈ మూడింటి కాంబినేషన్లో కనుక మనము ఈ సమయంలో స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. వీటితో పాటే వచ్చేసి మనము జింకు కానీ లేదంటే ఫార్మా నెంబర్ 6 కానీ ఫార్మా నెంబర్ 4 కానీ ఇలాంటి వాటిని కూడా మనము మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఇంకా మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మరి మీరు వచ్చేసి మీ ఏరియాలో ఎలాంటి మందులను ఎంత మోతాదులో స్ప్రే చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ దశలో కనుక మనము ఈ కాంబినేషన్లో కనుక ఈ మందులను మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మీకు వచ్చేసి ఇక్కడ ఈ కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ అనే టెక్నికల్ కనుక మీకు అందుబాటులో లేకపోతే మీరు వచ్చేసి ఇక్కడ క్లోరో 50% కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఈ క్లోరో 50% వచ్చేసి ఒక లీటర్ నీటికి 2 ml చొప్పున మనం మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు కనుక ఇది కనుక అందుబాటులో లేకపోతే FMC వాళ్ళది కొరాజెన్ అండి. ఇందులో వచ్చేసి క్లోరాంట్రానిలిప్రోల్ అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 60 ml చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ మందులలో ఏదో ఒక మందుని మీరు వీటితో మిక్స్ చేసుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.